హాయ్ అండి, welcome to my channel. మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలి ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. సో వేడివేడి అన్నంలో చక్కని నెయ్యితో వేసుకొని మామిడికాయ కలుపుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. సో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా.
avakaya, మామిడికాయ avakaya ఊరగాయ. మామిడికాయలు కడిగి తుడిచేసి తడి లేకుండా ముక్కలుగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం పొడి. అన్నీ వేసి బాగా కలిపేసి తర్వాత పోపు పెట్టుకొని పోపు చల్లారిన తర్వాత మామిడికాయల్లో కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, ఎండుమిర్చి, తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని పోపు చల్లారిన తర్వాత మామిడికాయ ఊరగాయలో వేసుకొని కలుపుకుందాం. మామిడికాయ avakayapachadi నిల్వ పచ్చడి ఇప్పుడు పొడులన్నీ వేసి కలిపేసిన తర్వాత పోపు పెట్టి చల్లారిన తర్వాత ఈ పోపు ఈ మామిడికాయలు దబ్బల్లో వేసి కలిపేసుకొని ఒక 5-6 రోజుల తర్వాత టేస్ట్ చేసుకోవచ్చు. avakayapachadi చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ.